జాతీయ కార్యదర్శి కం నారాయణ గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, కార్యవర్గ సభ్యులు, పార్టీ నాయకులు, కామెంట్స్. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఉత్సాహపూరితంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచిపోయి డెబ్బై ఎనిమిదిలో అడుగుతున్నా ఇప్పటికీ స్వాతంత్ర ఫలాలు ప్రజలకు అందలేదు, చెందలేదు. ఏదైతే ఆనాడు స్వాతంత్రం జన్మ హక్కు, అంతేకాదు స్వాతంత్ర ఫలాలు ప్రజలందరికీ అందాలా చెందాలనేటువంటి దృక్పథం ఏదైతుందో అది ఇప్పటికీ అమలు నోచుకోలేదు. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, కానీ ప్రజల బతుకులు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటున్నాయి. అదే దుస్థితి కొనసాగుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు పదకొండవసారి నేను జెండా ఎగరేస్తున్నానని చెప్తూ సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా సాత్ కాదు, సబ్కా సాత్ అనే బదులుగా సబ్కా సాత్ కార్పొరేట్ వికాస్ అనే పద్ధతిలో ఆయన పరిపాలన ఉంది. రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి అధికారంలోకి వస్తారు, రాజ్యాంగాన్ని మన తుంగలో తొక్కుతూ ఉన్నారు, రాజ్యాంగ విలువలను పాతరేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్య ముసుగులో మరి దోపిడీ వ్యవస్థను కొనసాగిస్తూ ఉన్నారు, కార్పొరేటీకరణ కొనసాగిస్తూ ఉన్నారు, రైతులకు మరి ఉన్నటువంటి హక్కులు తీసేస్తూ ఉన్నారు. సాగునీటి చట్టాలు తెచ్చి అవి వాపసు తీసుకోవని చెప్పి కూడా మోసం చేస్తున్నాడు మోడీ. సపోర్ట్ ప్రైజ్ కూడా ఇవ్వలేదు. అలాగే కార్పొరేట్ మరి కార్మిక సంఘ కార్మికులు అనేక సంవత్సరాల పోరాటం చేసి సాధించుకున్న హక్కులు కూడా హరిస్తూ ఉన్నారు. ఇట్లా సామాజిక న్యాయం లేదు. ఏదైతే సోషల్ జస్టిస్ అని మనం పొందుపరుచుకున్నామో, ప్రాథమిక హక్కులు ప్రవేశిక పీఠికలో పొందుపరచబడ్డాయో ప్రాథమిక హక్కులు కూడా హరించబడతా ఉన్నాయి. ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తూ ఉన్నారు, రాజద్రోహ కేసులు పెట్టి జైల్లో పెడతా ఉన్నారు. ఈ దుస్థితి. అందుకనే ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా మరి save constitution, save democracy, save secularism, save మరి ఇండియా అనేటువంటి పద్ధతుల్లో ప్రతిజ్ఞ తీసుకొని మన స్వాతంత్రాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరు ప్రతిజ్ఞ తీసుకోవాలా. దేశ సమగ్రతను, సమైక్యతను, సార్వభౌమత్వాన్ని కాపాడుకునేందుకు కంకణబద్ధులు కావాలా. కులాలకు మతాలకు అతీతంగా ఉన్నటువంటి లౌకిక వ్యవస్థను బలపరచుకోవడానికి, మరింత బలోపేతం చేసుకోవడానికి కంకణబద్ధులు కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి అలాగే కేంద్రం మరి ఇది ఫెడరల్ వ్యవస్థ, రాష్ట్రాల హక్కులు కూడా హరిస్తూ పక్షపాత వైఖరితో వివరిస్తున్నది. మనకు అనుకూలంగా ఉంటే.